అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిల చెల్లింపులపై ఆర్థిక శాఖ సంచలన నిర్ణయం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. ఎన్నికల వేళ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన బకాయిలపై ఆర్థిక శాఖ దృష్టి అయితే సారిస్తుంది. ఏళ్ల తరబడి చెల్లింపులు లేకపోవడంతో ఆయా వర్గాల్లో నెలకొన్న అసంతృప్తిని చల్లార్చేందుకు హడావుడిగా ఆర్థిక శాఖ చర్యలు అయితే ప్రారంభించింది. ఇప్పటికే భారీ మొత్తంలో బకాయిలను ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లింపులు చేస్తున్నారు. ఒకవైపు సామాజిక పెన్షన్లు, వేతనాలకు నిధులు సమకూరుస్తూనే మరోవైపు జీపీఎఫ్, మెడికల్ బిల్లులు వంటివి చెల్లించేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఏళ్ల తరబడి పేరుకుపోయిన బకాయిలను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఓవర్ డ్రాఫ్ట్కు వెళ్తున్నట్లు సమాచారం. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి నెల సగం దాటిపోయిన, అంటే I mean ఈ ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ఎంటర్ అయిన నేపథ్యంలో సగం రోజులు గడిచిపోయినా ఖజానా ఓడిలోనే ఉంది. కేవలం ఇటువంటి పాత బకాయిలను చెల్లించేందుకే ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్తున్నట్లు అధికారులు అయితే చెబుతున్నారు. వచ్చే నెలలోనే రాష్ట్ర ఎన్నికల పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఈ బకాయిలు చెల్లించాలని ప్రయత్నిస్తూ ఉండడం గమనార్హం. ఇప్పటికే బకాయిలపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉండడం తెలిసిందే. వారంతా బాహటంగానే ప్రభుత్వ తీరుపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. దీని ప్రభావం ఓటింగ్ పైన పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రభుత్వం ముందుగానే ఈ బకాయిలను విడుదల చేస్తున్నట్లు తెలుస్తుంది. సో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి ఆర్థిక శాఖ ఈ విధమైన అయితే చర్యలు తీసుకోవడం జరిగిందండి. సో చూద్దామండి, మన యొక్క అకౌంట్స్లో ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు జమ చేస్తారా లేదా అనేది. ప్రస్తుతానికైతే మనకి ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ బకాయిలను three point six four percentage అయితే చెల్లించేందుకు రంగం సిద్ధమైందండి. దీనికి సంబంధించి సిఎఫ్ఎంఎస్ హెల్ప్ సైట్లో మనకి ఆప్షన్ కూడా ఎనేబుల్ చేశారు, రెండు వేల ఇరవై మూడు జనవరి D A three point six four పర్సెంటేజ్కి సంబంధించి. సో ఇదండి వాళ్ళ updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.